Hi viewers, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను ఈరోజు మిల్ మేకర్తో బిర్యానీ ఎలా చేస్తారో నేను చూపిస్తున్నాను రైస్ కుక్కర్లో. మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా మనము 1 కప్ రైస్ని మనం ఇలా నానబెట్టుకోవాలి, బాగా శుభ్రం చేసి నానబెట్టుకోవాలి. ఇంకా సేమ్ అలాగే మిల్ మేకర్ని కూడా మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని హాట్ వాటర్లో ఒక 2 మినిట్స్ ఉడికించి బాగా నానబెట్టి సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఒక కడాయి తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మంచి అరోమా స్మెల్ వస్తుంది. ఆ తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి టొమాటో ఇంకా గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. సేమ్ అలాగే కొంచెం కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అన్నిటినీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. టొమాటోస్ అంతా బాగా చాలా స్మూత్గా అయిపోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలాలి. ఇంకా కర్రీ అంతా కొంచెం ముద్దగా అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం వెజిటేబుల్స్ని ఇలా మనం కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మన చాయిస్, ఏమైనా వేసుకోవచ్చు. సో నాకు ఇవి అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేస్తున్నాను. మీ ఇష్టం, ఇంకా మీకు ఏమైనా వేసుకోండి. సో ఇదంతా బాగా కలిపి మొత్తము వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యేలాగా మరిగించుకోవాలి. దాని తర్వాత కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు ఒక స్పూన్ వేసి ఇంకొంచెం బాగా కలిపెట్టి ఒక మూత పెట్టి ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకబెట్టిన ఈ సోయా చంక్స్ లేదా మిల్ మేకర్ని మనం ఇప్పుడు దీనిలోకి యాడ్ చేసేసి బాగా కలపెట్టి మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సేమ్ మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసామంటే మనకు తొందరగా కుక్ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా అయిపోవాలి. కర్రీ అంతా చాలా దగ్గరగా అయిపోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేటట్టు చేసుకోవాలి.
అంతే అండి. ఇంకా కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 మినిట్స్ పక్కన పెట్టి, మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కదా, సో దానిలోకి దీన్ని మొత్తం వేసేసుకోవాలి. వేసేసి చుట్టుపక్కల కలుపుకొని కింద నుంచి పైకి కలుపుకొని ఒకసారి కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసాము అంటే లాస్ట్లో రైస్ కుక్కర్ కాబట్టి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఇంకా మూత తీసి చూసామంటే ఇలా వచ్చింది నాకు. ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.